ఇది చూడండి, ఇది పెద్ద గుంట, ఇది మొత్తం అన్ని గుంటలే. ఇక్కడే వ్యక్తి పడిపోయింది చూడండి ఒకసారి.
ఆ గుంట కూడా తీయండి.
ఇక్కడ పెద్ద గుంట ఉంది, అది మనిషి. ఇది పరిస్థితి. మరి మనం అయితే ఇప్పుడు ఆ వ్యక్తి ఎట్లా పడ్డానే కానీ ఈ రోడ్డు అయితే చాలా ఘోరంగా ఉంది. ఫెన్సింగ్ మాత్రం తొందరగా ఏర్పాటు చేయాలి. పక్కన ఫ్లోర్ జనాలు లేకపోయినా ఆ రోడ్డు పోసారు, మరి ఈ రోడ్డు ఎందుకు పోయట్లేదు?
మనిషి పడిపోయినాడు కదా.
సైకిల్ పట్టుకొని ఉంటాడు, అందుకే అక్కడ దాకా ఇడుచుకొని పోయింది సైకిల్, లేకపోతే పోదు.
అదే సైకిల్ అవును.
సైకిల్ని పట్టుకొని ఉంటాడు కదా మనిషి, ఆయన కింద పడ్డప్పుడు ఏమైంది, మనిషి వెళ్ళిపోతుంటే మనిషితో పాటు సైకిల్ కూడా వస్తుంది పైన.
అదే ఆడాగిద్ది సైకిల్ ఆడాగిద్ది, అది ఆగదు.
పట్టుకొని వెళ్ళిపోయిండేమో అనుకున్నా.
కెమెరా లేదురా దీంట్లో.
ఉందిలే కానీ సరే.
ఓకే, మనం ప్రస్తుతం khammam జిల్లా sathupalli కాన్స్టిట్యున్సీ కల్లూరులో ఉన్నాము. కరెంట్ ఆఫీస్ దగ్గరలో ఉన్నాము, ఎన్ఎస్పి కెనాల్ దగ్గర. ఇక్కడ ఒక వ్యక్తి పడిపోయిండని మనం పరిశీలించడానికి వచ్చాము. సో ఇక్కడ కొంతమంది వ్యక్తులు ఇదే రోడ్ మీద, అంటే కరెంట్ ఆఫీస్కి వెళ్ళే రోడ్ మీద ఉన్నారు. పిల్లల్ని వేసుకొని వాళ్ళు బండ్ల మీద తిరుగుతున్నారు. చెప్పండి అండి, రోడ్ పరిస్థితి ఏంటి, అసలు ఏం చేయాలి?
మెయిన్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అన్న కరెంట్ ఆఫీసు. అక్కడ నుంచి
హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు. ఓకే, హాఫ్ కిలోమీటర్ ఉంటుంది.
ఉంటుంది.
ఓకే.
ఇక్కడ నుంచి వచ్చే ఈ రోడ్డు వరకు మాత్రం చాలా గలీజ్గా ఉండే, మొత్తం గతుకులు, రోడ్డు అంతా మొత్తం అవన్నీ ఉండే, చికాకు ఉండే. నైట్ టైం అయినా చాలా ఇబ్బంది. పగలేలో బైక్ మీద రావాలంటే చాలా కష్టంగా ఉంది. అందులో ఇటు పక్కన ఏమీ లేదు అటు సేఫ్టీగా. ఏమన్నా కన్సర్న్ ఏదైనా కడితే ఫెన్సింగ్ లాంటిది బెటర్గా ఉంటుంది. అది ఒకటి. ప్లస్ అక్కడ నుంచి కొంచెం అటు సైడ్ రోడ్డు పోసారు, ఇటు సైడ్ రోడ్డు లేదు అసలు. ఇక్కడ నుంచి కూడా ఇటు లోపలికి వెళ్ళే దారి ఉంది, ఇల్లులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఓకే, మాలపల్లి మొత్తం ఇవన్నీ చాలా ఉన్నాయి.
అన్ని రోడ్డు ఇల్లులు ఉన్నాయి, చాలా ఊరు ఉంది, చిన్నపాటి ఊరే ఉంది, చిన్నపాటి ఊరే ఉంది.
విద్యానగరం.
అయినా కానీ దీనికి ఇంకా రోడ్డు ఇట్లా పోయలేదు, ఇది ఇంత గలీజ్గా ఉంది. ఇప్పుడు పాపం ఆయనే ఎవరో మా వాళ్ళు మరి సైకిల్ జారి ఆ లోపల పడిపోయినట్టున్నాడు, మరి ఏం జరిగిందో తెలియదు.
ఏదో ఒక రీజన్ అయి ఉండొచ్చు. కాకపోతే ఈ ముందు ఈ రోడ్డు ఒకటి కొంచెం మంచిగా చేస్తే ఇంకొంచెం బెటర్గా ఉంటుంది. అవతల సైడ్ ఎలాగో పోసారు, ఈ కొంచెం 1 కిలోమీటర్ కూడా పోస్తే ఇంకా బెటర్గా ఉంటుంది.
1 కిలోమీటర్ పోసి దాని కాలువకి
దానికి సపోర్ట్గా ఫెన్సింగ్ లాంటిది వేస్తే బెటర్గా ఉంటుందని ఇంకా ఆలోచిస్తాను. చాలా చాలా సంవత్సరాలు అవుతుంది. ఇంతకు ముందు కూడా అవతల పక్క పోసినప్పుడు కూడా అటు కూడా ఫెన్సింగ్ లేదు, ఓన్లీ రోడ్డు మాత్రమే పోసారు.
అవును,
ఎక్కడైనా కరెంట్ ఆఫీస్ నుంచి అటు సైడ్ రోడ్డు ఉంది కానీ ఇక్కడ వరకు అయితే రోడ్డు లేదు. ఇది కూడా కొంచెం పోసి దానికి కొంచెం సేఫ్టీగా అని పెడితే ఇక ఎవరికి ఎలాంటి ప్రమాదాలు ఉండవు. ఇదే మనుషులనే కాకుండా గేదెలు మిగిలిన జంతువులు కూడా ఇంపార్టెంటే కదా. సో అవి కూడా ఉంటే బెటర్గా ఉంటాయి కదా. దానికోసం పెట్టుకొని మామూలుగా లేవు చూడండి అన్న, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి
రోడ్డు అయితే చాలా గుంటలు గుంటలు ఉంది. ఇప్పుడు ఇదే జనవరిలో ఎట్లా ఉంటే అసలు రైనీ సీజన్లో ఎట్లా ఉంటుంది?
మామూలు అసలు ఇంకా మరీ దారుణం. అప్పుడు రావేది కూడా కాదు. అందులో ఇప్పుడు స్కూల్కు ఇటు వెళ్ళేటప్పుడు కూడా పిల్లల్ని తీసుకుపోయడానికి ఇటే తీసుకుపోతారు పేరెంట్స్.
ఇప్పుడు ఎందుకంటే అటు స్ట్రోక్, అటు ఎక్కువ స్ట్రోక్ ఉందని జనాలు ఎక్కువ ఉన్నారు, ట్రాఫిక్ అని జనాలు ఇటు తిరుగుతున్నారు.
అవును, ఇటని తీసుకుని వస్తారు. ఈ దానికి కూడా ఇట్లా చేయకపోతే మరీ దారుణంగా ఉంటాయి. ఇది ఒకటి కొంచెం చూసుకొని చేపిస్తే బెటర్గా ఉంటుంది. వాళ్ళు పట్టించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్పాను.
సో కల్లూరులో ఇది ఎన్ఎస్పి కెనాల్, ఇది ఎన్ఎస్పి ప్రధాన కాలువ, అదేమో మెయిన్ రోడ్డు, అది మెయిన్ రోడ్డు. సో ప్రజలంతా ఈ రోడ్లో ప్రయాణిస్తారు. ఇదే రోడ్లో చాలా మంది రోజు రెగ్యులర్ గా కరెంట్ ఆఫీస్కి వస్తారు. కరెంట్ ఆఫీస్కి వస్తారు. ఇది కరెంట్ ఆఫీసు, అది కరెంట్ ఆఫీసు, ఇది కరెంట్ ఆఫీసు. సో ఇటేమో అది మెయిన్ రోడ్డు, ఇది మెయిన్ రోడ్డు. సో రెగ్యులర్ గా ప్రజలంతా రోజు వందల మంది ప్రయాణిస్తుంటారు. ఈ కరెంట్ ఆఫీసుకు కానీ ఇట్లా లోపలికి వెళ్ళేటప్పుడు కానీ చాలా మంది ప్రయాణిస్తుంటారు. ఈ రోడ్డు చూడండి ఎంత వరస్ట్ ఉందంటే రోడ్డు. ఇప్పుడు మనం వస్తుంటాం నైట్ కానీ పగలు కానీ ఈ రోడ్లో వస్తుంటాం. ఈ గుంటలు ఉన్నాయి అన్ని. ఇంతమంది ప్రయాణించేటప్పుడు ఈ రోడ్డు కనీసం కాంక్రీట్ మన సిమెంట్ రోడ్ చేయాలి. పక్కన రోడ్డు ఉంది, అర్జున్ ఉంది ఒకసారి అర్జున్ పెట్టండి. ఆ రోడ్డు అంతా దాని మీద ఏం పెద్ద జనాలు ఉండరు. దాని మీద జనాలు పెద్దగా లేకపోయినా దాని అంతా రోడ్డు పోసారు. మరి.
రెగ్యులర్ గా కరెంట్ ఆఫీస్కి వచ్చే రోడ్డు ఇది. దీన్ని మరి ఎందుకు సిమెంట్ రోడ్డు చేయట్లేదో అర్థం కావట్లేదు. ప్రజలందరూ ఇట్లా ప్రయాణిస్తుంటారు. పాపం రాత్రిపూట వయసు 45 ఇయర్స్ ఉంటాయి, మనిషి మిస్ అయింది, ఆయన ఎలా పడింది అనేది మనకి సంబంధం. ఆ వెహికల్ వస్తుందా సార్ చూపెట్టండి, అది ఎలా వస్తుంది, ఆ రోడ్డు ఎలా ఉంది, కరెంట్ ఆఫీస్ సంబంధించింది. సో ఇప్పుడు మనం ఏం చెప్తున్నాం అంటే మెయిన్ ఈ రోడ్డు త్వరగా సిమెంట్ రోడ్డు చేయాలి. ఎందుకంటే కరెంట్ ఆఫీస్ చాలా మంది వస్తుంటారు. అసలు ఈ టైంలోనే ఎట్లుందంటే వర్షాకాలంలో ఎట్లా ఉంటుందో, ప్రజలైతే ఈ రోడ్డు మీద కంటిన్యూస్ గా ప్రయాణం చేస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి ఈ రోడ్డు అయితే త్వరగా సిమెంట్ రోడ్ చేసి అండ్ ఫెన్సింగ్ కూడా వేయాలి. ఇక్కడ 1 కిలోమీటర్ వరకు అన్నా ఫెన్సింగ్ అయిపోతే చాలా ప్రాబ్లం ఉంటుంది, ఎందుకంటే ప్రజలు ప్రయాణిస్తుంటారు. సో
11 వరకు కూడా ట్రాఫిక్ ఉంటుంది ఇటు.
10, 11 వరకు
కూడా నడుస్తూనే ఉంటారు జనాలు.
సో ఏం చేయమంటారు చెప్పండి?
ఇక్కడ నుంచి అక్కడ వరకు కూడా ఫెన్సింగ్ అనేది ఏర్పాటు చేయడం వల్ల ఏమైందంటే
మెయిన్ రోడ్డు నుంచి ఇది కరెంట్ ఆఫీస్కి వెళ్ళే రోడ్డు అనమాట. ఈ రోజు కరెంట్ బిల్లులు కట్టడం కోసం వందల మంది వస్తూ ఉంటారు రోజు. అది కాక ఊరి మధ్యలో ఉండటం వల్ల ఈ కాలువ చిన్నపిల్లలు అందరూ ఈ రోడ్డు మీద గుంటల వల్ల ఈ సైడ్కి వెళ్ళిపోవడం, కాలువలో పడిపోవడం అలాంటివి జరుగుతున్నాయి. దాని కారణంగా దీనికి సిమెంట్ రోడ్డు ఒకటి ఏమైనా ఏర్పాటు చేసి దీనికి ఒక 1 కిలోమీటర్ వరకు ఫెన్సింగ్ అనేది ఏర్పాటు చేయాలి, అటు ఇటు కూడా చేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
కరెంట్ ఆఫీస్ లోనే కదా, జనాలు కూడా ఇటు వెళ్తుంటారు కదా.
వెళ్తుంటారు. పైకి ఇల్లు ఉన్నాయి, ఈ రోడ్డున ఎక్కువ జనాలు అటు ట్రాఫిక్ ఉంటుందని చెప్పేసి ఈ రోడ్డు ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు.
సో ఈ వర్షాకాలం కూడా కాదు, వర్షాకాలం అయితే ఇంకా ఎట్లా ఉంటుంది ఇది?
దానివల్ల వర్షాకాలంలో ఇంకా మరీ ఇప్పుడే ఒకటి మోగట్లు అవుతున్నాయి గుంటలు దీంట్లో ఈ కాలువ కట్ట మీద.
సో అక్కడైతే ఒక వ్యక్తి పడాను.
ఒక వ్యక్తి
మరి మామూలుగా క్యాజువల్ గా నైట్ వచ్చుకుంటా కూడా ఇంత గుంటలో స్లిప్ అయ్యి కూడా పడే అవకాశం ఉంది కదండి.
పడతారండి. దానివల్లే పడారని మేము కూడా అనుకుంటున్నాం. ఈ గుంటల వల్లే సైడ్కి వెళ్ళిపోయి జారిపోయి పడిపోయి ఉంటారని మేము అనుకుంటున్నాం.
ఓకే,
త్వరగా దీన్ని ప్రభుత్వం చర్య తీసుకొని దీన్ని అంత తొందరగా పూర్తి చేస్తే మాకు అంత మంచిగా ఉంటుందని మేము కోరుకుంటున్నాం.
ఓకే, thank you అండి.
2017-18 ఇల్లు కట్టుకున్నామండి మేము. ఇంతవరకు ప్రభుత్వం ఎన్నిసార్లు మనం పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి చెప్పినా కూడా వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు. ఇల్లు లేని చోట కూడా రోడ్లు వేశారు. మేము ప్రతి ఇయర్, ఎవ్రీ ఇయర్ కూడా మేము ట్యాక్స్ పే చేస్తున్నాం. ఇంట్లో అమ్మ వాళ్ళు, నాన్నగారు పెద్దోళ్ళు ఉన్నారు. ఆటో కూడా రావాలంటే ఇటు నుంచి ఆటో కూడా రాని పరిస్థితి ఉంది. జ్వరాలు వస్తున్నాయి. మొత్తం ఎంత రోడ్డు అధ్వాన్నంగా ఉంది. ఇల్లులు కట్టని చోట, ఏం ఉత్త రోడ్లో ఉన్న చోట కూడా రోడ్లు వేశారు. ఏం రోడ్లు లేని చోట ఇల్లు లేవు. మా దగ్గర ఇన్ని ఇల్లులు ఉన్నాయి, మేము వెళ్తున్నాం వస్తున్నాం, పెద్దోళ్ళు ఉన్నారు. చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది.